Pawan target గా తన ట్వీట్ల పరంపరను కొనసాగిస్తున్నారు నటుడు prakash raj. రోజుకో ట్వీట్తో సంచలనం రేపుతున్నారు. ఇవాళ మరో ట్వీట్ చేశారు. ఇందులో మనకేం కావాలి అంటూ ప్రశ్నించారు. ప్రజల్లో భావోద్వేగాలను రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధిని సాధించటమా, లేక ప్రజల మనోభావాలు గాయపడకుండా పరిపాలన సంబంధమైన అవసరమైతే తీవ్రమైన చర్యలతో సున్నితంగా సమస్యను పరిష్కరించుకోవటమా అంటూ ప్రశ్నించారు. దానికి జస్ట్ ఆస్కింగ్ అని హ్యాష్ ట్యాగ్ జోడించారు. మొదట తిరుమల లడ్డూ కల్తీపై ఎక్స్ వేదికగా prakash raj చేసిన పోస్ట్ వైరల్ గా మారింది. దీనిపై ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా pawan kalyan prakash raj పోస్టులపై మండిపడ్డారు. దీంతో అప్పటి నుంచి ఇద్దరి మధ్య ట్వీట్ మాటల యుద్ధం కొనసాగుతుంది. సున్నిత అంశాలపై prakash raj తెలుసుకుని మాట్లాడాలని, విమర్శలు చేసే ముందు ఏం జరిగిందో తెలుసుకోవాలని, సనాతన ధర్మంపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేదే లేదని పవన్ హెచ్చరించారు. దీనిపై స్పందించిన prakash raj, ఈ నెల 30 తర్వాత ఇండియాకు వచ్చి మీ ప్రతి ప్రశ్నకు సమాధానం చెబుతాను. ఈలోగా మీకు వీలుంటే నా ట్వీట్ను మళ్లీ చదవండి, అర్థం చేసుకోండి అని తెలిపారు. అంతటితో ఆగకుండా మరో ట్వీట్ వదిలారు. అందులో చేయని తప్పునకు సారీ చెప్పించుకోవడంలో ఆనందమేంటో జస్ట్ ఆస్కింగ్ అని మొన్న పోస్ట్ చేయగా, నిన్న గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం, ఏంటి అవతారం, ఏంటి అవాంతరం, ఎందుకే మనకి అయోమయం, ఏది నిజం అని మరో పోస్ట్ పెట్టారు. వీటిపై ఇప్పటి వరకు pawan kalyan స్పందించలేదు. ఈలోగా మళ్లీ తన ట్వీట్ల వార్ను కొనసాగిస్తున్నారు prakash raj. పవన్ టార్గెట్ గా తన ట్వీట్ల పరంపరను కొనసాగిస్తున్నారు నటుడు prakash raj. అయితే రోజుకో ట్వీట్ తో సంచలనం రేపుతున్నారు. ఇక ఇది ఈ నేపథ్యంలో ఇవాళ మరో ట్వీట్ చేశారు. ఇందులో మనకేం కావాలి అంటూ ప్రశ్నించారు. ప్రజల్లో భావోద్వేగాలను రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధిని సాధించటమా, లేక ప్రజల మనోభావాలు గాయపడకుండా పరిపాలనా సంబంధమైన అవసరమైతే తీవ్రమైన చర్యలతో సున్నితంగా సమస్యను పరిష్కరించుకోవటమా అంటూ ప్రశ్నించారు. దానికి జస్ట్ ఆస్కింగ్ అని హ్యాష్ ట్యాగ్ జోడించారు prakash raj. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ నగేష్ అందిస్తారు. నగేష్, చెప్పండి, మరి ప్రస్తుతం అయితే తిరుమల కల్తీ లడ్డూపై చెలరేగిన వివాదం అయితే ఇప్పుడు దీనిపై ప్రస్తుతం అయితే నటుడు prakash raj చేస్తున్న ట్వీట్లు అయితే వరుసగా పరంపర కొనసాగిస్తూనే ఉన్నారు. అయితే వీటిని ఎలా చూడాలంటారు?
prakash raj కంటిన్యూగా pawan kalyan ని ప్రతిరోజు కూడా ట్వీట్ల రూపంలో వార్ కొనసాగిస్తున్నాడు. ఇవాళ కూడా తాజాగా ట్వీట్ చేశాడు, మనకేం కావాలి, భావ ఉద్వేగాలను రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధిని సాధించడమా, లేక ప్రజల మనోభావాలు గాయపడకుండా పరిపాలన సంబంధమైన అవసరమైతే తీవ్రమైన చర్యలు సున్నితంగా సమస్యను పరిష్కరించుకోవటం జస్ట్ ఆస్కింగ్ అనే విషయాన్ని ప్రతిసారి ప్రశ్నిస్తున్నాడు. ఎందుకంటే pawan kalyan తాను ఏదో ఆంధ్రప్రదేశ్ కు చేస్తున్నట్టుగా నటిస్తున్నాడని చెప్పి ఇప్పటికే పలు రకాల ట్వీట్ని prakash raj చేసిన పరిస్థితి. pawan kalyan ని టార్గెట్ చేస్తూ కంటిన్యూగా ట్వీట్ల పరంపర కొనసాగిస్తున్న విషయాన్ని మనం గమనించాలి. అంటే pawan kalyan ఏం చెప్పదలుచుకున్నాడు అంటే అతను ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గా ఉన్నాడు, కానీ ఆ డిప్యూటీ సీఎం గా ఎవరైతే అక్రమ ఈ విషయాన్ని లడ్డూని ఇలా తయారు చేస్తారో వాళ్ళని అరెస్ట్ చేయాలి. కానీ ఇలాంటి వ్యవహారాలను ఎందుకు రెచ్చగొట్టే వ్యవహారాలు ఎందుకంటే రెగ్యులర్ గా ట్వీట్లో పేర్కొన్నారు. మొదటి రకరకాలుగా చేశాడు. నిన్న కూడా ఒక ట్వీట్ చేశాడు, గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం, ఏంటి అవాంతరం, ఎందుకు మనకి అయం నిజం అని చెప్పి ఇలా రకరకాలుగా ట్వీట్ చేస్తున్నాడు. కానీ మొదటిసారి రాజు మీద pawan kalyan మాట్లాడు, కానీ తదుపరి ట్వీట్ల పైన pawan kalyan అయితే ఇప్పటివరకు స్పందించలేదు. మరి కంటిన్యూస్ ట్వీట్లు కావాలని prakash raj చేస్తున్నట్టుగా అనిపిస్తుందని చెప్పి pawan kalyan అభిమానులు అంటున్నారు. ఇప్పటికే బీజేవైఎం చెందిన కార్యకర్తలు కూడా నిన్న ఛాంబర్ ముందు ధర్నా చేశారు, pawan kalyan అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. సో మొత్తానికైతే ఇవాళ జగన్మోహన్ రెడ్డి కూడా తిరుమలకి వెళ్తున్న క్రమంలో మరి ట్వీట్ల పరంపర కొంత ఉద్రిక్తత అయితే దారితీస్తుంది.
Right Nagesh, thank you.